ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయభాస్కర్ అధికారులు ఇంకా టైం పడుతుందనుకుంటా సార్ సెట్ అయ్యేదానికి లేదు సెట్ అయ్యారు ఇంకా పరదాలు కడుతున్నారు సార్ పరదాలు ఎక్కడ బతులాడి అన్ని పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడన్నా చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు ఇంకా నేను నిన్నదలుచుకోలేదు ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సింది అందరిని కోరుతున్నా ఎక్కడా జరగకూడదు ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు బీ క్లియర్ అంటే ఐదు సంవత్సరాల అలవాటుగా కొంచెం టైం పడుతుంది సార్ మీకు కూడా అందరికి అలవాటు కావాలి వాళ్ళకే కాదు కొత్త శకానికి కొత్త కల్చర్ కి అందరూ అలవాటు కావాల్సిందే ఇంక టైం ఉండదు ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండి పాజిటివ్ గా నడిపిస్తున్నా ఇంకా స్పీడ్ పెంచడం తప్ప ఎనికిపోయే సమస్య ఎవరికి ఉండకూడదు ఆలోచన రాకూడదు లేకపోతే ఒక షార్ట్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ అయిపోతారు ఇన్క్లూడింగ్ ఎవరైనా సరే నేను సిద్దంగా ఉన్న షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా అంతే నేను అందుకే చెప్పే తొంభై ఐదు ముఖ్యమంత్రిని చూస్తారని అది గుర్తుపెట్టుకోవాలి నైంటి ఫైవ్ లో ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి అప్పుడు నువ్వు కూడా కుర్రాడి నీకు కూడా ఐడియా లేదు అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది అంత భయంకరంగా చేయను గాని కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి అందుకే నైన్టీ ఫైవ్ అన్నా నేను నైన్టీ ఫైవ్ సిబిఎన్ వన్ పాయింట్ ఓ నాట్ ఫోర్ పాయింట్ అది రిపీ రిపిటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ మంత్రులకు ఉంటుంది ఎమ్మెల్యేలకు ఉంటే అందరికీ ఉంటుంది